అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. సోమవారం తెల్లవారితే ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్ ఓటింగ్, అలాగే తెలంగాణలో కూడా పార్లమెంట్కి ఓటింగ్ కూడా జరగబోతుంది. అయితే ఎవరికి ఓటు వేయాలి అన్న దాని గురించి నేను చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే నాకు వేలల్లో లక్షల్లో సబ్స్క్రైబర్లు లేరు. సో వాళ్ళని ప్రభావితం చేసినంత సీన్ ప్రస్తుతం మన ఛానల్కి లేదు కాబట్టి ఆ ఛానల్స్ ఆల్రెడీ ఉన్నాయి, అందరూ చూస్తూ ఉంటారు. అలాగే ఎవరి నిర్ణయం వాళ్ళు ఆల్రెడీ తీసుకునే ఉంటారు. అయితే నేను కేవలం ఒక విషయం మాత్రం చెప్పాలనుకుంటున్నాను. ఒక దాదాపుగా 4 ఎలక్షన్ వరకు యాక్టివ్గా చూసిన గుర్తు నాకుంది కాబట్టి ఈ ఫోటోలో మీరు చూస్తే వాళ్ళిద్దరూ నర్సాపురం పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్న వాళ్ళు. అందులో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసే అతను కూడా ఉన్నారు. మెయిన్గా నర్సాపురం నుంచి బీజేపీ నుంచి పోటీ చేస్తున్న వర్మ గారు, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి ఉమాబాల గారు. వీళ్ళిద్దరు చాలా ఆప్యాయంగా పలకరించుకొని మాట్లాడుకోవడం, అలాగే టీడీపీ ఎమ్మెల్యేతో కూడా సరదాగా మాట్లాడుకోవడం అన్న ఈ వీడియో ఎంతమంది సరిగా చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే చాలా ఇంట్రెస్ట్గా ఆసక్తిగా చూసాను. ఎందుకంటే నాకేదో పాత రోజులు చూసిన ఫీలింగ్ వచ్చింది ఆ వీడియో చూస్తే. ఒకప్పుడు ఇలానే ఉండేది. ఒకప్పుడు బూతులు తిట్టడం అని కానీ, లేదా నోరు తెరవగానే చంపేస్తాం పొడి చేస్తాం లాంటివి నాకు పెద్దగా గుర్తులేవు. ఒకప్పుడు మేము ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు అనుకునే వాళ్ళం, వీళ్ళంతా పగలు ఒకరినొకరు తిట్టుకుంటారు, రాత్రి అందరూ ఒకే దగ్గర మందు కొడితే ఎంజాయ్ చేస్తారు అనుకునేవాళ్ళం. అలా ఉన్న స్టేజ్ నుంచి ఈరోజు ప్రత్యర్థి అంటే రాజకీయ ప్రత్యర్థి కాదు, అన్ని రకాలుగా ప్రత్యర్థి, కేసులు పెడదాం, జైలు వేసేద్దాం అన్న స్టేజ్లో మన రాజకీయాలు నడుస్తున్నాయి. దీన్ని ఎవరు కాదనలేరు. కారణం ఎవరు ఏంటి అన్నది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే అందరూ మీ మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. అలాగే ఒక ఆరోగ్యకరమైన రాజకీయానికి ఓటు వేయండి. ఎందుకంటే అభివృద్ధి పథకాలు ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చు. ఆరోగ్యకరమైన రాజకీయం ఇవన్నీ ఆటోమేటిక్గా చేసి పెడుతుంది. వాటి గురించి పెద్దగా భయపడిన అవసరం లేదు. అలా ఒకరి తర్వాత ఒకరు మంచి మంచి లీడర్లు వస్తూనే ఉంటారు. వచ్చి రకరకాల కారణాల వల్ల వాళ్ళని వాళ్ళని ప్రమోట్ చేసుకోవడం కావచ్చు, లేదా మంచి చేద్దామని ఉద్దేశంతో కావచ్చు, రకరకాలుగా మంచి ఖచ్చితంగా చేస్తారు. ఆరోగ్యకరమైన వాతావరణానికి ఖచ్చితంగా మీరందరూ ఓట్ చేయండి. జూన్ 4న మనందరం ఏ ప్రభుత్వం రాబోతుందో మాట్లాడుకుందాం. ఇది మొదటి విషయం.
ఇక రెండో విషయం ఏంటంటే, మన ఎలక్షన్ చిత్రాల్లో భాగంగా పిఠాపురం నియోజకవర్గం గురించి వేరే చెప్పనవసరం లేదు. ఈ నియోజకవర్గంలో 17,000 కోట్ల బంగారం పట్టుబడింది. 17,000 కోట్లు, సున్నాలు ఉంటే కొంచెం లెక్క పెట్టాల్సి వస్తుంది అనుకుంటా. అయితే అక్కడ ప్రజలు వాళ్ళు నాకు అర్థం కారు, ఎందుకంటే ఇలాంటి ప్రజలు కూడా ఉంటారా అనడానికి అక్కడ ప్రజలు ఎగ్జాంపుల్. మీరు కేజీ బంగారం ఇచ్చినా మీకు ఓటు అని అంటున్నారు. అయితే వాళ్ళు పాపం క్యాజువల్గా అన్నట్టున్నారు, వీళ్ళు నిజంగానే కేజీ బంగారం పంచడానికి రెడీ అయిపోయారు. అయినా సరే వాళ్ళు మేము పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తా ఉంటున్నారు. అలాంటి ప్రజలు, అలాంటి రాజకీయ నాయకుడు ఖచ్చితంగా మనతో పాటు ఉన్నారు, మన జనరేషన్లో ఉన్నారని గర్వంగా చెప్పుకుంటున్నాను నేనైతే. ఇది రెండో విషయం. ఇక మూడో చిత్రం ఏంటంటే, ఈ మధ్య రాజకీయ నాయకుల పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు చేసేవి తప్పులు అని చెప్తున్నారు. ఇప్పుడు వైఎస్ జగన్ గారి సిస్టర్ షర్మిల గారు సెపరేట్గా బయటకు వచ్చి మాట్లాడినా, లేదా సునీత గారు సెపరేట్గా మాట్లాడి బయటకు వచ్చి మాట్లాడినా కారణాలు వేరే ఉన్నాయి. కానీ ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయి లేదా అంబటి రాంబాబు గారు అల్లుడు మాట్లాడిన దానికి ఉద్దేశాలు వేరే రకంగా ఉన్నాయి. ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయి ఏం చెప్తుందంటే, నాన్నగారు మీరు చేస్తున్న తప్పు, మీరు అలా చేయకుండా ఉండాల్సింది, మీరు పేరు మార్చుకోవడం లాంటివన్నీ ఎందుకు చెప్తున్నారు, మీరు చేస్తున్న తప్పు అని చెప్తున్నారు. అలాగే అంబటి రాంబాబు గారు అల్లుడు బయటకు వచ్చి మా మామయ్య అబద్ధాన్ని కూడా చక్కగా నిజమని బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలడు, అలాంటి వాడికి ఓటేసి మీరు అనవసరంగా మీ ఓటును వృధా చేయకండి అని ఆయన చెప్తున్నారు. ఇది ఎవరు ఎంత సీరియస్గా తీసుకుంటారు అన్నది జూన్ 4వ తేదీన తప్పక చూడండి, మనం మాట్లాడుకుందాం. అది తరువాత చిత్రం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దీని మీద ప్రస్తుతం ఏ రకంగా చర్చ జరుగుతుందో అన్నది చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. ప్రతిపక్ష పార్టీలు అయితే దీన్ని వచ్చిన వెంటనే రద్దు చేస్తామని, ఇది ఖచ్చితంగా భూములు ప్రభుత్వాలు తీసుకుంటే రకరకాల కారణాల వల్ల చెప్పడం జరుగుతుంది. డిఫెన్స్లో పడిన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇది మేము తెచ్చింది కాదు, బీజేపీ వాళ్ళు చెప్తే చేశామని ఇలా రకరకాలుగా వాళ్ళని వారు కవర్ చేసుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. నిజానిజాలు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ చట్టం గురించి అంత క్లియర్గా ఎవరికి ఎంత తెలుసు అన్న విషయం కొంచెం కష్టమే. ఎందుకంటే మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు. మొత్తం మీద ఇది సరైన చట్టంగా అయితే అందరికీ కనిపించట్లేదు.
మాజీ ఐఏఎస్ అధికారి గారు ఆయన తల్లిదండ్రులు చనిపోతే ఆయన పొలాలకు సంబంధించిన డిస్ప్యూట్ గురించి ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. అయితే దీని గురించి ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ మీడియా అంతా కూడా చూసారా, కలెక్టర్ గారికే దిక్కు లేకుండా పోయింది, మామూలు మనుషులకే ఉంటుంది అని చెప్పడం జరిగింది. అధికార పార్టీ వాళ్ళు ఆయన పేరు చివర చౌదరినో దేన్నో తగిలించి ఈయన బాబు గారితో కలిసి పనిచేశారు, ఈయన అందుకే ఇలా చెప్తున్నాడు అది ఇది. ఓవరాల్గా ఏంటంటే చట్టం సరైనది కాదు అని ప్రతిపక్షం, చట్టం సరైనదే అని అధికార పక్షం చెప్తే బాగుండేది. కానీ అలా చెప్పట్లేదు. ఏదో చట్టం చేసాం, కావాలంటే రాళ్ళు మీద అన్న పేరు పెట్టి పాతేస్తున్నాం, కానీ చట్టం ఏం చేసింది కాదు, కేంద్ర ప్రభుత్వం చేసింది అని. అదే తప్పు. అక్కడే ఈ చట్టం మీద అందరికీ ఉన్న వ్యతిరేకత ఎందుకు అన్నది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది ఎలక్షన్లో చాలా పెద్ద అంశం అయ్యేటట్లు కనిపిస్తుంది. చూద్దాం ఇంకెన్ని రోజులు. మే 13 సోమవారం పోలింగ్, జూన్ 4 రిజల్ట్. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.